విదేశీయులు నిజంగా మన దేశ సంస్కృతిని, ప్రకృతిని, సంప్రదాయాలను, హిందూ ఆచారాలను ప్రేమించారంటే ఎక్కడే ఉండిపోతారు. ఇలా దేశం మొత్తం మీద ఎంతో మంది విదేశీయులు తమ పాశ్చాత్య లగ్జరీ లైఫ్ను వదిలేసి భారత్తో మమేకమయ్యారు, మనతో కలిసిపోయారు. అయితే భారత్ను ఆధ్యాత్మిక కేంద్రంగా చూడటం కొన్ని వందల ఏళ్ల నుంచి సాగుతోంది. అలానే ఓషో స్పీచ్లకు, జీవన విధానానికి ఆకర్షితుడయ్యారు హింజ్ జో హన్సన్ పాల్ అనే వ్యక్తి. ఇతను జర్మనీ నుంచి పూణే వచ్చారు. ఓషో ఆధ్యాత్మిక స్పీచ్లకు ఆకర్షితుడయ్యారు ఆయన. జీవితాన్ని సింపుల్ గా తీసుకోవాలి, నిత్యం సంతోషంగా బ్రతకాలి, నచ్చిన పని చేయాలి, మెడిటేషన్ తో జీవితాన్ని మార్చుకోవాలి, అలా క్వాలిటీ లైఫ్ గురించి ఎన్నో గొప్ప విషయాలను చెప్పారు ఓషో. ఆ మాటలకు జర్మనీ నుంచి వచ్చిన పాల్ పూణేలోని ఓషో ఆశ్రమంలో కొన్నాళ్ల పాటు ఉన్నారు. ఆ తర్వాత ఆయన ఓషో కమ్యూన్ ప్రెస్ ఆఫీస్ లో కోఆర్డినేటర్ గా జాయిన్ అయ్యారు. అక్కడే పనిచేస్తూ ఓషో స్పిరిచువల్ ప్రపంచంలో జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేవారు. అయితే ఓషో ఆశ్రమానికి రెగ్యులర్ గా వచ్చేవారు అలోక్. ఈయన ఓషోకు పెద్ద అభిమాని. అలా వీరిద్దరి మధ్య స్నేహం పెరిగింది. భారతీయ సంస్కృతిని బాగా ఇష్టపడటం మొదలు పెట్టారు పాల్. దీంతో ఓసారి కేరళకు రండి, మా ఇల్లు చూసినట్లుంటుంది, చాలా బాగుంటుంది, దేవుడి నేల అని మా రాష్ట్రానికి పేరని చెప్పారు అలోక్. దీంతో ఆయన సరేనన్నారు. ఓ రోజున ఆయన కేరళకు వెళ్లారు. అలోక్ తన ఇంటికి తీసుకెళ్లి సపర్యలు చేశారు. అంతేకాదు కేరళలోని ముఖ్య ప్రాంతాలను చూపించారు. దీంతో ఆయన కేరళను చూడగానే ఆయనకు స్వర్గంలా కనిపించింది. నా మనసుకు దగ్గరైన ప్రాంతం ఇదే అనుకుని కేరళతో డీప్ గా కనెక్ట్ అయిపోయారు ఆయన. అంతేకాదు త్రిశూర్ ఆలయంలో జరిగే పూరం ఉత్సవాలు చూసి మైమరిచిపోయారు. వేలాది మందిని చూసి భక్తి, ఆధ్యాత్మిక ఆచారాలను చూసి ముగ్ధుడయ్యారు. దీంతో అక్కడే ఉండాలనుకున్నారు. కొన్ని రోజులు కాదు, తన జీవితమంతా కూడా ఎక్కడే గడిపేయాలి అని నిర్ణయించుకున్నారు. జర్మనీని మించిన ఇంటి నిర్మాణాలు, చుట్టూ చెట్లు, నదులు, పచ్చని కొండలు, రబ్బరు తోటలు ఆకట్టుకున్నాయి. దీంతో ఆయన అక్కడే ఉండాలనుకున్నారు. జర్మనీకి వెళ్లి కొంత డబ్బు తెచ్చుకున్నారు. 1992లో త్రిశూరుకు చేరుకున్నారు. కేరళ జీవన విధానంతో మమేకమైపోవాలనుకున్నారు. 150 ఏళ్ల చరిత్ర ఉన్న నాలుకెట్టు ఇంటిని కొనుగోలు చేశారు ఆయన. అంతేకాదు దాన్ని మళ్లీ రీమోడల్ చేశారు. కేరళ సంస్కృతికి ప్రతిబింబంగా మార్చారు. ఆ తర్వాత త్రిశూరు ఆలయం పూరం ఉత్సవాలు మరింత ఆకట్టుకున్నాయి. ప్రతి ఏటా ఉత్సవాలకు వచ్చేవారు. మెల్లిగా ఆయన కేరళ ప్రజలతో కలిసిపోయారు. ఎంతలా అంటే ఆయన పేరును కూడా మార్చేసుకున్నారు. ప్రేమ్ మనస్విగా అందరికీ దగ్గరయ్యారు ఆయన. తన వాళ్ళంతా ప్రేమని పిలిచేవారు. దగ్గరి ఆలయాల్లో ఉత్సవాలు జరిగినా కూడా ఆయన కనిపించేవారు. ప్రతి ఏటా పూరం ఉత్సవాల్లో పాల్గొనే ఆయన ఆ తర్వాత వాటిలో భాగమైపోయారు. ఆ తర్వాత Prem Indian National Trust for Art and Culture లో పనిచేశారు. డబ్బు సంపాదన యావే లేదు, ఆస్తులు పోగేయాలన్న ఆలోచన అసలే లేదు. మలయాళం నేర్చుకున్నారు. చదవడం రాయడం మీద పట్టు సంపాదించారు. ఆ తర్వాత అక్కడి సంస్కృతులు, ఆచారాలు, సంపద, వనరులు సహా ప్రతి ఒక్క విషయంపై ఉన్న పుస్తకాలను చదివారు. వాటిని సేకరించి భద్రంగా ఉన్న ఇంట్లోనే భద్రపరిచేవారు. విదేశీయులు ఎవరు వచ్చినా సరే వారికి కేరళ గొప్పతనం చెప్పడమే కాదు, చూపించేవారు. ఇక జర్మనీ టూరిస్టులకైతే ఆయన కేరళ బ్రాండ్ అంబాసిడర్. పూరం వేడుకల గురించి లోతైన పరిశోధన చేశారు ఆయన.
1800 సంవత్సర కాలంలో పూరం ఉత్సవాలు సాధారణంగా జరిగాయి. అయితే మహారాజు సాక్తన్ తంపురన్ సాధారణంగా జరిగే పూరం ఉత్సవాలను ఘనంగా చేయటం మొదలుపెట్టారు. దాన్ని ఓ పండగలా చేశారు. పూర్ణిమ నాడు పూర్ణచంద్రుడు కనిపించే రోజున పూరం పండగ చేయటం అలవాటు. అలా వందల మందితో మొదలైన వేడుక నేడు లక్షలకు చేరింది. కేరళలో ఇదే అతిపెద్ద వేడుక. ఆయన ప్రతి ఏడు ఆ వేడుక కోసం ఎదురు చూసేవారు. ప్రేమ్ ఖచ్చితంగా ఆ వేడుకకు వెళ్లాల్సిందే. వేడుకలు లేనప్పుడు కూడా డవడక్కు నాథన్ ఆలయంలో పూజలు చేస్తే కానీ ప్రేమ్కు నిద్ర పట్టేది కాదు. ఆ తర్వాత కేరళలోని పెద్ద ఆలయాలను సందర్శిస్తూ ఉద్యోగం చేసుకుంటూ హాయిగా గడిపేవారు. 2-3 ఏళ్లకోసారి జర్మనీ వెళ్లి వచ్చేవారు. అలా చూస్తూ ఉండగానే ప్రేమ్ 30 ఏళ్లకు పైగా గడిపేశారు. ఇప్పుడు ప్రేమ్ వయస్సు 84 ఏళ్లు. ఉద్యోగం కూడా చేసి చేసి ఆయన అలసిపోయారు. ఈ వయసులో తనకు తానుగా తన వాళ్లతో జీవిత చరమాంకలో గడపాలనుకుంటున్నారు ఆయన. అందుకే ఈ సమయంలో కేరళను విడిచి వెళ్లిపోతున్నారు. ఆ విషయాన్ని ఆయన తన కేరళ మిత్రులకు చెప్పారు. ఆయన ఇంటిని కూడా అమ్మేశారు. అయితే గొప్ప సంస్కృతికి వారసత్వంగా ఆయన ఇల్లు ఇన్నాళ్లు ఉంది. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలకు ఆ ఇల్లు వేడుకగా మారింది. విదేశీయులకు, కేరళ ప్రజలకు ఆయన ఇంటి గురించి బాగా తెలుసు. దీంతో కొంతమంది కలిసి ఆయన ఇంటిని కొన్నారు. దాన్ని ప్రేమ్కి గుర్తుగా కేరళ వారసత్వ సంపదగా నిలబెట్టాలని తీసుకున్నారు. ప్రేమ్ వెళ్లిపోయినా ఆయన జీవన విధానం మాత్రం ఆ ఇంటి కారణంగా కనిపిస్తోంది. మీరు కేరళను వదిలి ఎందుకు వెళుతున్నారంటే మాత్రం ఆయన మౌనంగా ఉండిపోతారు. వయస్సు, అనారోగ్యం అన్నీ ఆయన్ను తన వారి దగ్గరకు వెళ్లేలా చేస్తున్నాయి. కేరళ నుంచి వెళ్లిపోతే మీరేం మిస్ అవుతారంటే పూరం వేడుక అని చెబుతారు. ఆ తర్వాత నా ఇల్లు అంటారు ఆయన. మనిషిగా నన్ను కేరళ మార్చింది. Indian National Trust for Art and Culture తో పనిచేయడం నాకు రోజు కొత్త అనుభవమే. సంస్కృతి వారసత్వాలను కాపాడేందుకు ప్రయత్నించాను. కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యాయి. కేరళ ప్రజల వైవిధ్య జీవితం నాకు ఆదర్శం. నేను జర్మనీ వెళ్ళినా మలయాళీగానే బ్రతుకుతాను. అమ్మనూరు కుట్టం చాక్యార్, రజనీష్ చాక్యార్, కుడియాట్టం ప్రదర్శన నాకు చాలా ఇష్టం. ఈ సాంస్కృతిక కళే 30 ఏళ్లు ఏడాదిలా గడిచిపోయేలా చేశాయని అంతలా నాకు నచ్చిందన్నారు ప్రేమ్. అయితే ప్రేమ్ వెళ్లిపోతున్నాడని తెలిసి వేలాది మంది ఆయన కలిసేందుకు వస్తున్నారు. మీరుంటే బాగుండేదని కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నారు. అయితే తాను వెళ్లిపోతున్నా కూడా ఇన్నాళ్లు తాను కేరళ మీద ప్రేమతో కొన్న వందల పుస్తకాలను ఆయన ఓ గ్రంథాలయానికి ఇచ్చేశారు. ఈ పుస్తకాలను భవిష్యత్తు తరాలకు అందించాలి. కొన్ని పుస్తకాలలో కేరళ మనిషి జీవితం, ప్రకృతి అందం, కళలు, సంస్కృతి ఉన్నాయని చెప్పారు ఆయన. అలా జర్మనీ నుంచి హింజ్ జోహాన్సన్ పాల్గా వచ్చి ప్రేమ్ మనస్విగా జర్మనీ వెళ్లిపోయారు ఆయన. ఆధునిక యువకుడిగా వచ్చి నిఖార్సైన మలయాళిగా మారిపోయారు. కానీ ఆయన మనసు మాత్రం కేరళలోనే ఉంటుందనడంలో సందేహమే లేదు. మన దేశం గొప్పతనాన్ని జర్మనీలో కూడా గొప్పగా చెప్పనున్నారు ప్రేమ్. అలా ఓ విదేశీయుడు మన దేశానికి వచ్చి ప్రేమలో పడిపోయారు. జీవిత చరమాంకలో మళ్లీ తిరిగి వెళ్లిపోతున్నారు. మరి తప్పకుండా ఆయనకు మన సాంస్కృతిక భాషలోనే వీడ్కోలు పలుకుదాం. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.